సర్వవేద ఇతిహాసానాం సారం సారం సమృద్ధృతం సతు సంశ్రావయామాస మహారాజం పరీక్షితం. 18 పురాణముల యొక్క సమస్త వేదముల, వేదాంగముల, వేద శాఖల, వేద శిఖలు, ఉపవేదాలు అన్నిటిలోని సారాన్ని తీసి ఒక అమృత భాండంగా పెట్టారు. దానిని భాగవత భాండము, భాగవత అమృతము అనేటువంటిది చెప్పారు. ప్రాయోపవిష్టం గంగాయాం పరీతం పరమ ఋషిభిః తత్ర కీర్తయతో విప్రాః విప్రర్షేః భూరి తేజసః. గంగానదీ తీరంలో ప్రాయోపవేశం చేసేటువంటి పరీక్షిత్ నరేంద్రుడికి శ్రీశుకుల వారు చెప్పారయ్యా, తల్లి గర్భముంది, శ్రీకృష్ణస్వామి చేత రక్షింపబడినటువంటి వారు పరీక్షిత్ నరేంద్రుడు. ఏమండి, ఎంత అదృష్టం అండి! భగవంతుడే చెప్పాలి Bhagavatam, భగవంతుడే వినాలి. అదేమిటి గురువుగారు చెబితే శిష్యులు కదా వినేది అంటే అది ఏమీ లేదు, ఒక్కటే చిన్న అర్థం. పోతన్న గారి యొక్క అనుగ్రహాన్ని మనం పొంది, గురువుల యొక్క అనుగ్రహాన్ని పొందితే కానీ, మన గురువుల యొక్క అనుగ్రహాన్ని పొందితే కానీ ఈ విషయం మనకి రాదు. ఇప్పుడు శ్రీశుకుల వారు ఎలా ఆవిర్భవించారు అంటే, తల్లి గర్భంలో ఉన్నప్పుడు నేను బయటకు రాను అన్నాడు స్వామివారు శ్రీశుకుల వారు. అప్పటికే ఆయన బయటికి రాగానే 11వ సంవత్సరం 12 సంవత్సరాల వరకు బయటికి రాలేదు ఆయన. నేను రానండి, మాయ అంటుతుంది అంటే వ్యాసుల వారు ఏం చేశారంటే, ఎట్లాగో అమ్మగా కడుపులో ఉన్నావు కదా అని 4 వేదాలు శాస్త్రాలు అన్నీ చెప్పారు. 4 వేదాలు చెప్పా కదరా, బయటికి రారా అంటే నేను రాను అన్నారు. అప్పుడు ఎవరు చెబితే నువ్వు వస్తావు అడిగారు. భగవంతుడు కృష్ణుడు చెబితే వస్తాను, ఈ యొక్క సంసారం అనేది మాయ, కలి అనేటువంటిది, అందరూ కూడా మాయలో పడిపోతారు, జగన్నాటక సూత్రధారి భగవంతుని నేను పాదాలు పట్టుకుంటాను, మొత్తం కూడా బ్రహ్మపదంగా ఉండాలి అంటే, అప్పుడు శ్రీకృష్ణస్వామి వారు ఈ యొక్క వ్యాసుల వారి యొక్క భార్య ఎవరైతే ఉన్నారో పద్మపురాణ అంతర్గతంగా వీటిక అన్నారు. ఆమె యొక్క గర్భంలోకి వెళ్ళి, నాయనా నీకు కలి అంటదు, మాయ అంటదు, బయటికి రా అన్నారు. అప్పుడు ఏమైంది? తల్లి గర్భంలో శ్రీశుకుల వారితో పాటు ఉన్నాడు కాబట్టి భగవంతుడు ఆయన అన్నగారుగా, ఆయనే రూపంగా మనకు వచ్చింది అనుకోవాలి. ఇక్కడ పరీక్షిత్ నరేంద్రుడు ఉత్తర గర్భంలో ఉన్నప్పుడు అశ్వత్థామ వేసినటువంటి ఆ అస్త్రాన్ని నిలుపుదల చేశారు. శ్రీకృష్ణస్వామి వారు ఉత్తర గర్భంలోకి వెళ్ళి ఆ యొక్క దోషాన్ని తొలగింపజేశారు. ఇక్కడ మనం చెప్పటం కృష్ణుడే భగవంతుడు శ్రీశుకుల వారుగా చెబుతున్నారు. ఎవరు వింటున్నారు అంటే కృష్ణుడే వింటున్నారు.
ఇంకా మీకు పరిపూర్ణంగా చెప్పాలంటే 7 రోజుల పాటు చెప్పే భాగవత సప్తాహంలో పరీక్షిత్ నరేంద్రుడు నిద్ర లేదు, మంచినీళ్ళు త్రాగలేదు. ఒక సంధ్యావందన సమయంలోనే ఆచమనం చెయ్యటం. 4 రోజులు అయిపోయింది. దశమస్కంధం ప్రారంభ సమయంలో నాయనా మంచినీళ్ళు ఏమైనా త్రాగుతావా అంటే ఆ సన్నివేశంలో భగవంతుడే కృష్ణుడే ఈ యొక్క శ్రీశుకుల వారిలోకి ఆవహించారు. అప్పుడు భాగవత కథ అంతా చెప్పారు. అంటే Bhagavatam చెప్పాలి అంటే భగవంతుడు చెప్పవలసిందే, Bhagavatam వినాలి అంటే భగవంతుడే వినాలి. అంటే భగవద్భక్తులం మనం పూర్వజన్మ సుకృతం వలన Bhagavatam వింటున్నామంటే ఎంత అదృష్టం. ప్రాయోపవిష్టం గంగాయాం పరీతం పరమఋషిభిః తత్ర కీర్తయతో విప్రాహ విప్రషేహ భూరి తేజసః. గంగానదీ తీరంలో ప్రాయోపవేశం చేస్తున్న సమయంలో శ్రీ శుకుల వారు చెబుతుండగా పరీక్షిత్ నరేంద్రుడు వింటున్న సమయంలో నేను ఉన్నాను, ఆ విషయం మీకు చెబుతాను అంటున్నారు సూత మహర్షి గారు శౌనకాది మహర్షులకి. తత్ర నివిష్ట తదనుగ్రహాత్ సోహం వహ శ్రావయిష్యామి. ఆ సమయంలో నేనున్నాను కాబట్టి గురువులు చెప్పినటువంటి తూచా తప్పకుండా ఇంచుమించుగా భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందిన గురువులు భక్తులు కూడా లెక్క పెట్టారండి. ఈ Bhagavatam ఎన్ని అక్షరాలు, ఎన్ని శ్లోకాలు, ఎన్ని అధ్యాయాలు, ఇవన్నీ లెక్క పెట్టుకుంటే 12 స్కంధాలతో, 18,000 శ్లోకాలతో, 335 అధ్యాయాలతో, 5,76,000 అక్షరాలతో ఒక చిలుక పలికినటువంటి మాలా మంత్రం అండి అన్నారు. పుణ్యకీర్తనుడైన భువనేశు చరితంబు బ్రహ్మతుల్యంబైన Bhagavatam సకల పురాణ రాజము తొల్లి లోకభద్రమగు ధన్యమగు మోదముగా ప్రీతి భగవంతుడు వ్యాసభట్టారకుండు ఒనర్చి శుకుడు ఎడ తన సుతుని చేత చదివించే. పూర్వజన్మ సుకృతం ఉంటే గాని తండ్రి గారి దగ్గర పిల్లలు నేర్చుకోవాలి విద్య. మనకి గంగా తీరం, గోదావరి తీరంలో, కృష్ణా తీరాలలో కూడా తండ్రి దగ్గరే వేదం చదువుకున్నటువంటి మహాత్ములు ఎంతోమంది ఉన్నారు. ఆ విధంగా శ్రీశుకుల వారు నాకు ఏమీ వద్దని వెళ్ళిపోతున్నారు. ఆ వెళ్ళిపోయే సమయంలో నాయన పుత్తు త్రాయతే ఇతి పుత్రః పుంనామ నరకోత్రాయతే ఇతి పుత్రః అన్నారు. కాబట్టి నరకం నుంచి తొలగింపజేసేటువంటి శక్తి పుత్రుడికి ఉంటుంది కదా, నువ్వు వివాహం చేసుకోవాలి, నా రుణం తీర్చుకోవాలి అన్నారు. అప్పుడు శ్రీశుకుల వారి యొక్క శరీరంలో ఉన్నటువంటి నీడ ఉంటుంది.
మనకి చూడండి, మన వెనకాల నీడ ఉంటుంది కదా, ఆ ఛాయాశుకుడుగా పెట్టి ఆయనకి వివాహం చేశారట. ఈయన వెళ్ళిపోతూ ఉన్నారు. అప్పుడు పుత్రాన్ని ఎప్పుడైతే పిలిచారో వృక్షాలన్నీ కూడా ఓయ్ అనేటువంటి విషయాన్ని చెప్పారు. అప్పుడు ఆయనకి కాస్తంత మనస్సు కుదటపడి Bhagavatam న్ని వ్రాసి ఈ యొక్క Bhagavatam న్ని నా పిల్లవాడికి చెప్పాలి అని శిష్యులందరూ కూడా వెళ్ళి శ్రీశుకుల వారు తన తండ్రి శిష్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా శ్రీశుకుల వారు తపస్సు చేసేటువంటి స్థలానికి వచ్చారు. శ్రీకృష్ణ దేవత యొక్క అనుగ్రహాన్ని పొందటానికి, పొందింప చేయటానికి కృష్ణ కథలు 2-3 పద్యాలు చెప్పారట. చాలా అమృతంగా ఉన్నాయి అని బయటకు వచ్చి, నాయనా మీరు ఎక్కడ చదువుకున్నారు ఏమిటి అంటే, మీ నాన్నగారు Bhagavatam రాశారు, వ్యాసుల వారు మా గురువు గారు, కాబట్టి మిమ్మల్ని రమ్మన్నారు అంటే, అప్పుడు శ్రీశుకుల వారు కూడా వ్యాసుల వారి దగ్గరికి వెళ్ళి Bhagavatam న్ని చదువుకున్నారు. అటువంటి Bhagavatam పురాణములలో సారం తీసి Bhagavatam న్ని పెట్టారు. 17 పురాణముల యొక్క సారమే 18వ పురాణము Bhagavatam. అటువంటి Bhagavatam తండ్రి దగ్గర చదువుకున్నటువంటి శ్రీశుకుల వారు సకల వేద ఇతిహాసముల లోపల ఎల్లసారమైన ఈ పురాణము ఎల్ల నిలిమి ఆ శుకయోగి గంగ నడుమ నిల్చి ఘన విరక్తి యదవ మునులతోడ ఉపవిష్టుడగు పరీక్షిత్ నరేంద్రుడు అడగగ చెప్పెన్ వినుడు. పరీక్షిత్ నరేంద్రుడు అడిగారు. అప్పుడు Bhagavatam న్ని శ్రీశుకుల వారు చెప్పారు. ఏమంటే Bhagavatam ఎవరు రాశారు? వ్యాసుల వారు కదా. వ్యాసుల వారు కూడా అంత నమ్మలేదు. దానిలో ఉన్నటువంటి మాధుర్యాన్ని ఒక పట్టుకున్నారు ఈ యొక్క శ్రీశుకుల వారు. యజ్ఞాలు యాగాలు అన్నీ చేయండి, హోమాలు చేయండి, ఈ యొక్క 7 రోజులలో సర్పంతో మృత్యువాత పొందుతాను అని అడుగుతున్నప్పుడు పరీక్షిత్ నరేంద్రుడు అందరూ ఆ పూజలు ఈ హోమాలు చేయండి అన్నారు తప్ప మా వల్ల కాదు అని కొంతమంది అన్నారు. అదే సమయంలో శ్రీశుకుల వారు చెప్పారు, అటువంటి Bhagavatam న్ని నేను విన్నాను కాబట్టి వారు చెప్పిన Bhagavatam న్ని మీకు చెబుతున్నాను అన్నారు. ఇదం Bhagavatam నామ పురాణం బ్రహ్మ సంహితం ఉత్తమ శ్లోక చరితం చకార భగవాన్ ఋషి. Bhagavatam చెప్పేటప్పుడు భక్తితో పాటు జ్ఞానం కలుపుతారు. ఒక్కసారే జ్ఞానం చెబితే ఎవరు కూర్చోరు, వేదాంతం చెబుతానంటే ఎవరు రారు. అందుకనే మహాభారతం చూడండి, దానిలో వేదము యొక్క సారమైనా కొంచెం ఇంపు సొంపు టెంపో పెంచడానికి కాస్తంత కథాకథన ఆ యొక్క పాత్రల్లో ఔచిత్యం కూడా చూపిస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ జ్ఞానం చెప్పాలి అంటే భక్తిని రంగరింపజేస్తారు. మనం అనుకున్నట్టు పిల్లలకి చేదు మందు ఇవ్వాలి అంటే చేదుగా ఉంటుంది, వాళ్ళు త్రాగరు.
రోగం పోదు. అందుకని ఆయుర్వేదంలో తేనె వేస్తారు హోమియోలో. ఆ యొక్క తేనె తెల్లగా ఉన్నటువంటి పంచదార ఆ గుళికలు ఎప్పుడైతే తిన్నారో తీయగా ఉంటుంది, లోపలికి వెళ్ళిన తర్వాత ఆ యొక్క రోగాన్ని తొలగింపజేసుకోవచ్చు. భక్తిగా వింటారు, దానివల్ల జ్ఞానం వస్తుంది, మోక్షానికి ఒక బాట. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాతు అమృతద్రవ సంయుతం పిబత Bhagavatam రసం ఆలయం ముహురహో రసికా భువి భావుకా. ఫలభక్తి, పరాభక్తి, సిద్ధభక్తి, పరిపూర్ణ భక్తి, ఏకాంత భక్తి, అదే జ్ఞానం అంటారు. పరమహంసమైనటువంటి Bhagavatam ఆన్ని వ్యాసుల వారు శ్రీశుకుల వారికి చెప్పారు. శుకం అంటే చిలుక కాబట్టి చిలుక కొట్టినటువంటి ఫలం ఇంకా తీయగా ఉంటుంది. ఎవరు కొయ్యలేదండి. వేదకల్ప వృక్ష విగిలతమై శుకముఖ సుధాద్రవమున మొనసియున్న భాగవత పురాణ ఫల రస ఆస్వాదన పదవిగనుడు రసికా భావవిధులు. తనంతట తానే జారి కింద పడిందిట ఈ యొక్క ఫలం. ఈ యొక్క మామిడి ఫలానికి టెంక లేదు, ఓన్లీ ఎక్కువగా రసమే ఉందిటండి. పళ్ళు లేకపోయినా చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఆ యొక్క మామిడి రసాన్ని, పండ్ల రసాన్ని త్రాగేయచ్చు. ఆ విధంగా మన గురు పరంపరలో శ్రీ మహావిష్ణువు బ్రహ్మగారికి చెప్పారు, బ్రహ్మగారు సనచతుష్టయానికి చెప్పారు, సనచతుష్టయము నారదుల వారికి చెప్పారు, నారదులు వ్యాసుల వారు చెప్పారు, వ్యాసుల వారు శ్రీశుకుల వారికి చెప్పారు, శ్రీశుకుల వారు పరీక్షిత్ నరేంద్రుడికి చెప్పారు. ఇది గురు పరంపర. నిగమకల్పం, నిగమం అంటే వేదములు, ఆగమ నిగమ, నిగమాగమం అంటాం కదా, అటువంటి వేదాలతో ఉన్నటువంటి కల్పవృక్షం ఒకటి ఉన్నది. ఆ కల్పవృక్షానికి కొమ్మలు ఉన్నాయి, అనేక కొమ్మలు ఉన్నాయి. 4 వేదాలు, షట్ శాస్త్రాలు, ఈ విధంగా వేదముతో సమానమైనటువంటి తత్ సంబంధమైనటువంటి కల్పవృక్షం ఏదైతే ఉందో చిట్ట చివరగా ఉందిటండి విష్ణు భగవంతుడు ఉన్నటువంటి ఆ కొమ్మ. ఆ కొమ్మ నుంచి నెమ్మదిగా జారింది, ఒక్కసారే పైనుంచి కింద పడలేదు. అలా కింద పడింది అనుకోండి, టెంక లేదు కదా, పండ్ల రసం, పండు ఆ పండు రసం అంతా కూడా పాడైపోతుంది. కాబట్టి తానంతట తాను చాలా జాగ్రత్తగా నెమ్మదిగా శ్రీకృష్ణస్వామి వారి దగ్గర ఉన్నటువంటి కొమ్మ నుంచి కిందకి జారి బ్రహ్మగారి దగ్గరికి వచ్చింది. బ్రహ్మగారి దగ్గర నుంచి సనచతుష్టయానికి నెమ్మదిగా జారింది. అక్కడి నుంచి నారదులు, అక్కడి నుంచి వ్యాసుల వారు, వీళ్ళందరూ కూడా ఒక కొమ్మగా అనుకున్నట్లయితే, ఒక శాఖం అనుకున్నట్లయితే ఆ విధంగా మన గురువుల వరకు Bhagavatam వచ్చింది. అటువంటి Bhagavatam అందరూ కూడా చక్కగా త్రాగవచ్చు, భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు.